సార్ ఇప్పుడు ఆసక్తి ఉండి పెంచుకునే వాళ్ళు సార్ వస్తున్నారు, మా దగ్గరికి వస్తున్నారు, వచ్చి తీసుకుంటున్నారు. ఎలా తీసుకుంటున్నారంటే మేము 100 కోళ్ళ కాడి నుంచి ఇస్తున్నాం, 100, 200, 300 అలా ఎవరికి కావాలంటే అలా ఇస్తున్నాం. రీజనబుల్ రేటు, వాళ్ళు ఉన్న మార్కెట్లో రీజనబుల్ రేటు. మనం ఏం చేస్తున్నామంటే మన ఓన్ ఫామ్లో కాబట్టి కొంచెం రీజనబుల్ రేటుకి ఇస్తున్నాం. ఎవరన్నా ఆసక్తి ఉండి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మన ఫామ్ కాడికి వచ్చేసి మమ్మల్ని అప్రోచ్ అయ్యి, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్లకు చేసినా కానీ వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకున్నా కానీ, మనం త్వరలో ఏం చేస్తున్నామంటే రాబోయే 10 రోజుల్లో ఒక వెబ్సైట్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ వెబ్సైట్ ద్వారా కానీ ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు 10, 100, 100, 200, 300 కోళ్ళు అయితేనేమో వాళ్ళు ఫామ్ కాడికి వచ్చి చూసుకొని, ఫామ్ చూసుకొని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవచ్చు. మరి ఎక్కువ 1000, 2000 కోళ్ళు కనుక వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు అనుకోండి, మనం దగ్గరలో అయితే మన ఓన్ ట్రాన్స్పోర్ట్తోనే మనము డెలివరీ చేయగలుగుతాం.